పేద మధ్యతరగతి వారికి గుడ్ న్యూస్, భూమికి హక్కు పత్రం. హలో ఫ్రెండ్స్, తెలంగాణలో పేదలు, మధ్యతరగతి ప్రజలకు నేరుగా లాభం చేకూరే ఒక పెద్ద నిర్ణయం ప్రభుత్వం తీసుకుంది. ఇక భూమి వివాదాలు, డబుల్ రిజిస్ట్రేషన్లు, ఫేక్ పేపర్సు ఇవన్నీ తగ్గిపోవచ్చు. ఎందుకంటే ప్రతి ఇంటికి, ప్రతి స్థలానికి అధికారిక హక్కు పత్రం ఇవ్వడానికి తెలంగాణ ప్రభుత్వం సిద్ధమవుతుంది. ఈ మార్పు ఎంత పెద్దది, మీకు ఎలా లాభం, మరి ఆస్తి రిజిస్ట్రేషన్లో ఏ నియమాలు మారుతున్నాయి, పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దాం. ఇప్పటి వరకు వ్యవసాయ భూములకు మాత్రమే పట్టా, టైటిల్, ఇళ్లకు, ఖాళీ స్థలాలకు స్పష్టమైన హక్కు పత్రం లేదు. అందుకే చాలామంది డబుల్ రిజిస్ట్రేషన్లు, నకిలీ పత్రాలు, ప్రభుత్వ భూమి ఆక్రమణ, పొరపాటుతో తప్పు, యజమాని రిజిస్టర్, కోర్టు కేసులు ఇలా ఎన్నో సమస్యలు ఎదురుతున్నాయి. కానీ ఇప్పుడు ఇల్లు, ప్లాట్లు, ఖాళీ స్థలాలకు ప్రభుత్వం యాజమాన్య హక్కు పత్రం ఇవ్వబోతుంది. అంటే మీరు ఆ స్థలం నిజంగా మీదేనని ప్రభుత్వమే అధికారికంగా ప్రకటిస్తుంది. తెలంగాణలో రిజిస్ట్రేషన్ కార్యాలయాల సమస్యలు, అవినీతి, డబుల్ రిజిస్ట్రేషన్లు, ప్రభుత్వ భూముల అన్యాక్రాంతం, కోర్టులో వేల కేసులు, పౌరులు సంవత్సరాల పాటు ఇబ్బందులు. ఈ సమస్యలకు శాశ్వత పరిష్కారం కోసం ప్రభుత్వం రిజిస్ట్రేషన్ సిస్టమ్ను పూర్తిగా మార్చాలని నిర్ణయించింది. కొత్త రిజిస్ట్రేషన్ సిస్టంలో పెద్ద ఫీచర్ ఏంటంటే బ్లాక్‌చైన్ టెక్నాలజీ. దీనివల్ల ఒకసారి డేటా నమోదైతే దాన్ని మార్చడం, ఎడిట్ చేయడం, డిలీట్ చేయడం అయ్యే అవకాశం ఉండదు. అంటే నకిలీ పత్రాలు, తప్పుడు ఎంట్రీలు, రికార్డులను మార్చడం అన్నీ పూర్తిగా నిలిచిపోతాయి. ఇదే భూమి రికార్డుల భద్రతలో విప్లవాత్మక మార్పు. ఇది సాధారణంగా వినిపించిన చాలా శక్తివంతమైన పద్ధతి. సర్వే నెంబర్లో ఎంత భూమి ఉంది, ఎంత రిజిస్టర్ అయింది, ఎంత మిగిలి ఉంది, ఇవన్నీ సాఫ్ట్వేర్ స్పష్టంగా చూపిస్తుంది. నిర్ణయించిన విస్తీర్ణం మించితే రిజిస్ట్రేషన్ని సిస్టమ్ అడ్డుకుంటుంది. అంటే డబుల్ రిజిస్ట్రేషన్లకు పేపర్స్ మేనేజ్ చేయడానికి ఇక పూర్తిగా చెక్. రియల్ ఎస్టేట్ తరచూ వింటున్న మోసాలు, రోడ్లు, పార్కుల భూమిని ప్లాట్లుగా మార్చడం, అసలు లేనివి లేఅవుట్లు, ఫేక్ వెంచర్లు, సేల్స్లో తప్పు వివరాలు. కొత్త విధానం ప్రకారం లేఅవుట్ డిజైన్, రోడ్డు, పార్కుల వివరాలు ముందుగానే ప్రకటించాలి. మౌలిక వసతుల వివరాలు సిస్టంలో నమోదు చేస్తేనే రిజిస్ట్రేషన్, భూమి విస్తీర్ణం సరిపోయినప్పుడు మాత్రమే సాఫ్ట్వేర్ అనుమతి. అంటే డెవలపర్ ఎంత తెలివిగా ఉన్నా సాఫ్ట్వేర్ కంటే తెలివిగా ఉండలేడు. కొత్త హక్కు పత్రంలో ఏముంటుంది? యజమాని పేరు, భూమి, ఇంటి స్థానం, విస్తీర్ణం, ఆస్తి పూర్తి చరిత్ర, గత యజమానుల వివరాలు. ఇది ఒక ప్రభుత్వ ముద్రతో వచ్చే పత్రం. ఇక నుంచి నకిలీ డీడ్స్, తప్పు పత్రాలు, ఎవరి ఆస్తి ఎవరితో తెలియని పరిస్థితులు అన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. 1983 నుంచి ఉన్న EC రికార్డులను కొత్త సిస్టంతో లింక్ చేస్తారు. అంటే గత 40 సంవత్సరాల ఆస్తి చరిత్ర, ఎవరెవరి చేతులు మారింది, లింకు డాక్యుమెంట్లు సరైనవేనా, ఏదైనా గ్యాప్ ఉందా, ఇవన్నీ ఒక క్లిక్తో స్పష్టంగా కనిపిస్తాయి. ఇది పేద మధ్యతరగతి ప్రజలకు పెద్ద సేఫ్టీ. ఫ్రెండ్స్, తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న ఈ హక్కు పత్రం నిర్ణయం పేదలు, మధ్యతరగతి ప్రజలకు ఇది ఒక మంచి నిర్ణయమని, భూ వివాదాలు, డబుల్ రిజిస్ట్రేషన్లు, నకిలీ పేపర్లు, రియల్ ఎస్టేట్ మోసాలు అన్నీ భారీగా తగ్గే అవకాశం ఉంది. ప్రజల ఆస్తులను రక్షించడానికి ఈ సిస్టమ్ చారిత్రకమవుతుంది. ఈ కొత్త హక్కు పత్రం విధానం గురించి మీ అభిప్రాయం ఏమిటి? మీ దగ్గర ఎప్పుడైనా భూమి సంబంధిత ఇబ్బంది పడ్డారా? కామెంట్లో తప్పక రాయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి.